కొనసాగుతూ ఉండడంతో ఏపీ తెలంగాణలో వర్షాలు కురిసే అవకాశం కనిపిస్తోంది ఉత్తర బంగాళాఖాతంకి ఆనుకుని ఉన్న బంగ్లాదేశ్ పశ్చిమ బెంగాల్ తీర ప్రాంతాల్లో అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉంది నైరుతి రుతుపవనాలు దేశమంతా విస్తరించాయి తెలుగు రాష్ట్రాల్లో మబ్బులు కమ్మేశాయి అరేబియా సముద్రంలో బంగాళాఖాతంలో ఉపరితల ఆవర్తనాలు కొనసాగుతూ ఉండడంతో ఏపీ తెలంగాణలో వర్షాలు కురిసే అవకాశం కనిపిస్తోంది ఉత్తర బంగాళాఖాతంకి ఆనుకుని ఉన్న బంగ్లాదేశ్ పశ్చిమ బెంగాల్ తీర ప్రాంతాల్లో అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉంది దీని ప్రభావంతో వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ వెల్లడించింది బంగాళాఖాతంలో ఉపరితల ఆవర్తనం కొనసాగుతోందని దీని ప్రభావంతో ఆదివారం తెలంగాణలోని పంతొమ్మిది జిల్లాల్లో మోస్తారు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని హైదరాబాద్ వాతావరణ కేంద్రం పేర్కొంది ఉరుములు మెరుపులతో వర్షాలు కురిసే అవకాశం ఉందని పేర్కొంది దీంతో గంటకు ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీచే అవకాశం ఉందని పేర్కొంది ఏపీకి మూడు రోజుల పాటు వర్ష సూచన ఉత్తర బంగాళాఖాతంకి ఆనుకుని ఉన్న బంగ్లాదేశ్ పశ్చిమ బెంగాల్ తీర ప్రాంతాల్లో ఆదివారం అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉందని విపత్తుల నిర్వహణ సంస్థ పేర్కొంది శ్రీకాకుళం విజయనగరం మన్యం అల్లూరి విశాఖ జిల్లాల్లో కొన్ని చోట్ల తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు మిగతా జిల్లాల్లో మదురుగా తేలికపాటి వర్షాలు కురిసే అవకాశం ఉందని తెలిపింది అంతేకాకుండా తీరం వెంబడి గంటకు నలభై నుంచి యాభై కిలోమీటర్ల వేగంతో గాలులు వీచే అవకాశం ఉందని పేర్కొంది సముద్రంలో వేటకు వెళ్లే మత్స్యకారులు అప్రమత్తంగా ఉండాలని హెచ్చరించింది మొత్తంగా ఏపీలో వచ్చే మూడు రోజులు వర్షాలు కురిసే అవకాశం ఉందని తెలిపింది